Welcome to Roopa Tailoring. మనము ముందు వీడియోలో బ్లౌజ్ యొక్క టిప్స్ అనేవి చూసాం కదా, ఇప్పుడు కూడా ఇంకొక కొన్ని టిప్స్ అనేవి చూద్దామండి. ఫ్రంట్ పార్ట్కి సంబంధించిన కొన్ని టిప్స్ అయితే చెప్తాను. మనం ముందుగా ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకుంటాం కదా, మధ్యలో పీరియడ్స్ డాట్స్ అనేది పెట్టుకొని సేప్ బెల్ట్లు వేసుకొని ఉక్స్పట్టి కాజపట్టి అన్నీ వేసుకున్న తర్వాత మనం ఉక్స్పట్టి కాజపట్టి అనేది కంపల్సరీగా కొలుచుకుంటాం. అంటే ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అని చూసుకుంటాం కదా. ఇలా కొలుసుకునేటప్పుడు మనకు గనక ఉక్స్ పట్టి అనేది ఎక్స్ట్రా ఉందనుకోండి, ఇప్పుడు ఏం చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ వీడియో అనేది స్కిప్ చేయకండి, చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ టిప్స్ అయితే ఉంటాయండి. ఇలా ఎక్స్ట్రా వచ్చిందానికి నేను చూపించే విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. చూడండి, ఈ చిన్న మార్కింగ్ వల్లనే మనకు ఉక్స్ పట్టి అనేది సెట్ అయిపోతుంది. ఇలా ఉక్స్ పట్టి ఎక్కువ వచ్చినప్పుడు కంగారు పడాల్సిన పని లేదు. అలా అని ఉక్స్ పట్టి ఇప్పేయకూడదండి, ఏం పర్లేదు. మరీ ఎక్కువ వచ్చినప్పుడు ఆలోచించాలి కానీ ఇంత చిన్న చిన్న పావించు అలా వచ్చినప్పుడు ఏం పర్లేదండి. ఇలా నీట్గా సెట్ చేసుకోండి. ఫస్ట్ అయితే నీట్గా సెట్ చేసుకొని ఆ చిన్న పీస్ కట్ చేయాలి. అలా అని లోతుగా కూడా కట్ చేయొద్దండి. జస్ట్ ఎక్స్ట్రా ఉన్న పీస్ కట్ చేసి మన నెక్లోకి కలిపేసుకోవాలి. అలా అయితేనే మనకు నెక్ డీప్ రాదు, ఫ్రంట్ పార్ట్ లూజ్గా కూడా ఉండదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, చిన్న పీస్ కట్ చేయడం వల్ల మనకు ఉక్స్ పట్టి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేటివి యూజ్ చేసుకొని మనం బ్లౌజ్ అనేది ఫినిషింగ్ చేసామనుకోండి చాలా బాగా వస్తుందండి. మనకు బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరము టిప్స్ అనేటివి పాటించాల్సిందేనండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ వస్తుంది, బ్లౌజ్ ఫాస్ట్గా అయిపోతుంది. మనం బ్లౌజ్ ఎంత తొందరగా కుట్టాలి, ఎంత నీట్గా ఉండాలి, మన కస్టమర్స్ పెరగాలి అంటే చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకుంటూ మనం ఫాస్ట్గా కుడితే వాళ్ళకు మనకు కూడా మనకు కస్టమర్స్ అనేది ఎక్కువ వస్తుంది, మనకు మనీ అనేది కూడా ఎక్కువగా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం బ్లౌజెస్ అనేది స్పీడ్గా కుట్టి ఇలాంటి టిప్స్ వలన వాళ్ళకు నచ్చేస్తుంది కాబట్టి ముడతలు అనేవి కూడా ఉండయండి. ఇలాంటి యొక్క టిప్స్ అనేది యూజ్ చేసుకుంటూ మనం బ్లౌజ్ అనేది కట్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఏం పర్వాలేకుండా ఈజీగా మనం కుట్టేసుకోవచ్చండి. చూడండి, ఇలా నీట్గా ఏ కొత్త వాళ్ళైనా సరే కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఇలాంటి టిప్స్ అనేవి యూజ్ చేసి ఒకసారి కాకుండా ఇంకోసారి వస్తుందండి. ఒకసారి రాలేదని చెప్పేసి వదిలేయకూడదు, ఇంకొకసారి కూడా ట్రై చేయండి, వస్తుంది. ఇప్పుడు ముందు వీడియోలో చెప్పినట్టుగా మనము క్రాస్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే భుజాలు అనేవి జారకుండా ఉంటాయని చెప్పాను కదా. ఇప్పుడు అదే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనకు నీట్గా ఈ విధంగా మనము క్రాస్గా స్టిచ్ వేసుకోవాలండి. రెండు సార్లు డబల్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను మార్కింగ్ కూడా చూపిస్తున్నా. మనకు నెక్ వైపున ఒక ఒక లైన్ అంటే ఒక లైన్ లాగా ఒక పావించు కొంచెం తక్కువ మార్కింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా మార్కింగ్ అనేది చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో మనకు. మనం ఓపెన్ చేసి చేసుకున్నా కూడా మనకి ఏం ఉబ్బెత్తినట్టుగా కూడా ఉండదు. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా చాలా బాగా వస్తుందండి. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఓవర్లాక్ మిషన్ లేని వాళ్ళకండి, ఇది నాకు కూడా ఓవర్లాక్ మిషన్ లేదు.
చూడండి, ఇలా భుజాలు అనేది ఓపెన్ చేసినప్పుడు కొంచెం మనకు క్లాత్ అనేది చిన్న చిన్న పోగులు వచ్చేస్తుందిగా, అలా రాకుండా నేనైతే ఈ విధంగా ఒక పెద్ద కుట్ట అనేది పెట్టేసుకొని భుజాలు జాయింటింగ్ దగ్గర కూడా ఒక స్టిచ్ వేస్తానండి. అదేవిధంగా రెండో సైడ్ కూడా వేసుకోవాలండి. ఇలా మనము ఒకటిసారి రెండు మూడు సార్లు ఇలాంటి టిప్స్ అనేది యూజ్ చేస్తే మనకు కూడా కుట్టేటప్పుడు ఆటోమేటిక్గా అర్థమైపోతుందండి. బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ ఈ స్టిచ్ వేసుకోవాలి కదా, నీట్గా ఉంటుందని చెప్పేసి మనం ఒక రెండు మూడు బ్లౌజులు స్టిచ్ చేసుకుంటే మనకు అలవాటు అయిపోతుందండి. ప్రతిసారి మనకు అరే ఏం యూజ్ చేయాలి అనే ఆలోచన కూడా రాకుండా ఆటోమేటిక్గా మనమే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతామండి. చూడండి, ఇలాంటివి యూజ్ చేసుకుంటూ బ్లౌజ్ అనేది ట్రై చేయండి, తప్పకుండా సక్సెస్గా బ్లౌజ్ అనేది కుట్టేయగలుగుతారు ఎవరైనా సరే. వీడియో కనుక నచ్చితే మాత్రం తప్పకుండా like, share and subscribe. Thank you, thank you for watching.